TVS ఫైనాన్స్ లో మన మొబైల్ తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నా.
Congratulation sir.
Thank you. TVS finance లో మొబైల్ తీసుకోవాలనుకుంటున్నారా? ఏ మొబైల్ అయినా, ఏ బ్రాండ్ కావాలన్నా తీసుకోవచ్చు TVS ఫైనాన్స్ లో. మీ దగ్గర TVS card ఉందా? ఎటువంటి చార్జెస్ లేకుండా zero down payment, zero processing fee, zero ఈఎంఐలో. So మనం దసరా దీవాళీ కాంటెస్ట్ లో TVS ఫైనాన్స్ లో మన మొబైల్ తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. సో మనం ఒక బిగ్ అచీవ్మెంట్ అయితే ఈ TVS ఫైనాన్స్ లో మనం చేయడం జరిగింది. సో మీరందరూ చేసిన సపోర్ట్ తో కంపెనీ మనకిచ్చిన టార్గెట్ ని ఫినిష్ చేసుకొని మనం ట్రిప్ కూడా ఎలిజిబుల్ అయ్యాం. సో దుబాయ్ ట్రిప్ వీళ్ళు సార్ ఈ రోజు వచ్చేసరికి మన ఏరియా మేనేజర్ గారు వచ్చి ఈ రోజు మన స్టోర్ కి విజిట్ చేయడం జరిగింది. TVS ఫైనాన్స్ లో కస్టమర్ కి ఏ బెనిఫిట్స్ ఉంటాయి అన్ని సార్ మాటలోనే ఒక్కసారి విన్నాం. సో చాలా మంది మొబైల్ ఫైనాన్స్ లో తీసుకుంటారు, బట్ ఫైనాన్స్ లో తీసుకున్నప్పుడు మీ పేరు మీద ఇన్సూరెన్స్ అనేది కంపెనీ చేస్తుంది. అదైతే క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. కస్టమర్కి ఇన్ కేస్ ఏదైనా పొరపాటున జరిగి ఉంటే ఆ ఇన్సూరెన్స్ కవర్ చేసుకునే పర్సంటేజ్ జీరో. బట్ మా స్టోర్కి వచ్చేయండి, మీకు ఏదైనా పొరపాటున జరిగిందంటే, మీరు మొబైల్ ఫైనాన్స్లో తీసుకున్నారంటే, బజాజ్ ఫైనాన్స్ are TVS finance ఏదైనా ఫైనాన్స్లో తీసుకున్నారంటే మా స్టోర్కి వచ్చేయండి. మీ మీద ఇన్సూరెన్స్ ఎలిజిబుల్ ఉందా లేదా చెక్ చేసి అయితే చెప్తాం మేము. చెక్ చేయడానికి అవకాశం ఉందా? అలా చెప్పవచ్చా? చెప్పడానికి అవకాశం ఉంది కదా. సో ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఎక్కడ ఏ స్టోర్లో ఏ మొబైల్ సెంటర్లో కూడా ఈ ఆఫర్ అయితే చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి రిస్క్, ఇదంతా కూడా ప్రాసెస్ చేయాలా, ఇదంతా ప్రాసెస్ చేపించాలా, బ్యాక్ ఎండ్లో చేపించాలని రిస్క్ పెట్టుకోకుండా హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. బట్ మనం అలా కాదు, మన కస్టమర్లే మన దేవుళ్ళు. సో వాళ్ళకి ఏదైనా జరిగితే రెస్పాన్సిబిలిటీగా, నా వంతు సహాయంగా, నా వంతు రెస్పాన్సిబిలిటీగా మీరు ఫైనాన్స్ తీసుకున్నారు, ఆ ఫైనాన్స్లో ఈ ఫెసిలిటీ ఉంది, మీ మీద ఈ ఇన్సూరెన్స్ ఉంది, మీకు హాస్పిటలైజేషన్ అయితే ఇంత వస్తుంది అనేది కూడా మేము క్లియర్గా చెప్తాం. అండ్ ఎవరైనా పొరపాటున చనిపోయి ఉంటే, పొరపాటున చనిపోతే, మొబైల్ ఫైనాన్స్లో తీసుకుని చనిపోతే ఆ డెత్ ఇన్సూరెన్స్ అనేది కూడా ఒక 50,000 to 70,000 ఉంది కదా, 2 lakhs, 2 lakhs దాకా. 2 lakhs మీకు బిగ్ అచీవ్మెంట్ కాకపోవచ్చు, బట్ 2 lakhs అనేది చనిపోయిన వ్యక్తి ఫ్యామిలీకి గనక 2 lakhs వస్తే ఎంత బెనిఫిట్ ఉంటుందో అదైతే నేను రియల్గా ప్రాక్టికల్గా కూడా చాలా మంది దగ్గర చూశాను.
సో అతను ఉన్నన్నాళ్ళు కుటుంబానికి ఎంతో ఇదిగా ఉంటాడు. అతను లేకపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి అనేది నేను ప్రాక్టికల్గా నా కళ్ళతో చాలా మంది కుటుంబాలు చూశాను. సో అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. బట్ ఏదైనా అనుకోకుండా జరిగితే TVS ఫైనాన్స్ లో మొబైల్ తీసుకున్న వాళ్ళకి 2 lakhs insurance ఉంటుంది. అదైతే ఖచ్చితంగా 100% గుర్తుపెట్టుకోండి. సో ఈ రీల్ అయితే ప్రతి ఒక్కరు షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. సో చూసుకోండి, ఇది కూడా నేను చెప్పేది కాదు, కంపెనీ మీకు ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటుందన్నారో ఈ బ్రోచర్ కూడా ఇస్తుంది. సో ఈరోజు మన ఏరియా మేనేజర్ గారితో ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
సార్ మీరే sir.
Thank you sir.
లేదు లేదు సార్, లేదు సార్, ఫస్ట్
లేదు సార్. సో మా అందరి టీం కూడా ఈ అందరికీ సపోర్ట్ చేయడానికి మా టీం కూడా, ముఖ్యంగా మా ఇమ్రాన్ కూడా, మా ఇమ్రాన్ ఈ ఏరియాకి RSO. So మా సావిత్రి ప్రసాద్ అయితేమి కొడుతుంటాడు, ఎట్ట కొడుతుంటాడో తెలీదు. సో ఉదయ్ పురచేతి రా. సో వీళ్ళందరూ కూడా కలిసి ఒక మంచి కస్టమర్లని ఎటు పోనివ్వకుండా మీకు ఏ ఫైనాన్స్లో కావాలని చెప్పి సెలెక్ట్ చేసి TVS ఫైనాన్స్ని చూస్ చేసుకొని మరి ఇవ్వటం జరిగింది. సో మీరు కూడా TVS finance చూస్ చేసుకున్నారా? ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసు కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. TVS finance Nandyal జిల్లా ఆళ్ళగడ్డ Surendra mobiles లో TVS finance available ఉంది. ఎన్ని కిలోమీటర్లు వేయచ్చు sir?
Up to 40 Support చేస్తాను.
Up to 40. Support చేయండి సార్, కర్నూలు జిల్లా మొత్తం సపోర్ట్ చేయండి. మా నెంబర్, మా ఫాలోవర్స్ అందరూ చాలా మంది ఉన్నారు, సపోర్ట్ చేస్తారు.
వచ్చింది వచ్చింది.
మీరు తలుచుకుంటే అయిపోయిద్ది, మీ చేతిలో ఉంది స్వామి. సో ఓకే, మీరందరూ కూడా సో మా సార్తో ఈ కేక్ కట్ చేద్దాం. Thank you for your support.
Thank you for supporting sir.
Thank you sir.